ఏమయ్యా, ఎందుకట్ట తిరుగుతున్నావు?
నిద్ర పట్టక.
అది తెలుస్తూనే ఉంది. ఒంట్లో ఏమన్నా నలతగా ఉందా?
అదేం లేదు, నువ్వు వెళ్ళి మాట్లాడకుండా పడుకో.
నేనిప్పటి వరకు పడుకోనే ఉన్నానయ్యా. నీకు నిద్ర పట్టినంత బాధేంటో చెప్పు.
ఇదిగా మగాడన్నాక 1,90,000 ఆలస్యలుంటాయి. ఆడదానికి నీకెవన్నీ చెప్పాలా?
చెప్పకపోతే ఈ రాత్రే కాదు, ఇలా ప్రతి రాత్రి కాపలా వాళ్ళలాగా తిరగాల్సి వస్తుంది.
ఈ నలుగురు రాక్షసుని కని నా గుండెల మీద పడేశా కదా, అందుకే నాకు నిద్ర అట్టట్లేదు. సరేనా?
ఏమయ్యా, కనమన్నది నువ్వు, కన్నది నేను, మధ్యలో ఆళ్ళేం చేశారు?
ఈళ్ళేం చేశారా? ఈళ్ళేం చేశారా? అడు చూస్తే వారానికి 2 రోజులు కూడా పని దొరకట్లేదు. ఈళ్ళని చూస్తే రోజుకు అడుగు పెరిగిపోతున్నారు.
అయ్యో,
ఇదంతా చూస్తూ అనుక్షణం సత్తు బతికే కన్నా ఒకేసారి అందరం కలిసి కట్టుకుని సత్తే మేలు.
నీకిప్పుడు సావాలనుకునేంత సమస్య ఏటొచ్చిందేటి?
ఇవాళ కాకపోతే రేపు సమస్య వస్తుంది.
రేపా?
రేపంటే రేపే కాదే, వీళ్ళందరినీ చూస్తుంటే త్వరలో వస్తుంది.
అదిగదిగో మళ్ళీ పిల్లలు అంటున్నావు. ఏళ్ల కోసమే సావాలని నిర్ణయించుకున్నావా?
ఏళ్ల కోసం అంటే ఏళ్ల కోసం కాదనుకో.
మరి ఇంకేంటి? చూడు, నీకంత కట్టంగా ఉంటే నేను ఏదన్నా పని చేస్తాను. నీ చేతనైనంత నువ్వు సంపాదించు, సాధ్యమైనంత నీ అలవాట్లు తగ్గించుకో. అంతేగాని ఈ సావడాలు ఏడవడాల గురించి మరోసారి ఆలోచించమాక.
నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదే.
ముందు చెప్పయ్యా, అర్థమయ్యేది కాంది తర్వాత. ఏమయ్యా, 2 రోజులు మట్టి ఇంట్లో బియ్యం నిండుకున్నాయని చెప్తున్నాను కదా, ఇట్టా అయితే పిల్లలు మనము పస్తులుండాలయ్యా. ఏమయ్యా, ఏమయ్యో?
ఎన్నెలా? ఏమ్మా ఎందుకు ఎడుతున్నావు?
పుస్తకాలు కొనుక్కోలేదని మాస్టర్ కొట్టారు నాన్న.
తమరు ఏమనుకోనంటే కాస్త డబ్బులు కావాలయ్యా.
చూడు వీరయ్య, ముందుగా నువ్వు తీసుకున్నది పోను, ఈ నెలకు నీకు రావాల్సింది ఈ 100 రూపాయలు మాత్రం.
ఏం బావా, బాగున్నావా?
ఎవరైనా?
అప్పుడప్పుడు చెప్తుంటేనే వీరయ్యని.
ఆ.
అదేరా కొడుకు కొడుకు అని కూతుర్ని కంటున్నాడని, ఆయనే ఈయన.
ఆ, ఆ. ఓహో! ఏంటతను అలా వెళ్ళిపోతున్నాడు?
ఒరేయ్, ఊరువాడ ఉద్ధరించే కొడుకు కావాలని నలుగురు కూతుర్ని కన్నాడ్రా.
హ్మ్. ఓహ్!
ఇప్పుడు వీడే ఊరువాడ అడుక్కు తినే పరిస్థితి. వెళ్ళకేం చేస్తాడు?
ఈ కన్న తండ్రి.